సో నైట్ స్టే చేసింది ఈ టెంపుల్లోనండి. సో ముందు చాలా ఎక్కువ దోమలు ఉన్నాయి, కానీ తర్వాత పడుకున్నప్పుడు లోపల పడుకోవడం వల్ల ఇంకా దోమలు లేవండి. ఇది టెంపుల్ మనమున్న గలై అనే టెంపుల్ అండి. ఇది వేలూరు నుంచి ఒక 23 కిలోమీటర్స్ దగ్గరలో ఉందండి. శుభోదయం అండి. ఓం నమ శివాయ. సో <coughs> నైట్ ఈ టెంపుల్లోనే నేను శ్వేత తీసుకున్నాను. సో వీళ్ళు నాకు ఇక్కడ ఆశ్రయం కల్పించారండి. ఈ టెంపుల్లో పడుకున్నాను లోపల, ఆ విండోస్ లోపల టెంపుల్లోనే. సో నైట్ ఇక్కడ స్టే చేసి నేను మళ్ళీ ప్రస్తుతం నేను ఇక్కడి నుంచి బయలుదేరుతున్నానండి. ఇది గణేష్. ఓం నమ శివాయ. ఇలాగ అమ్మవారి చిన్న గుడి ఉందండి. ఇది అమ్మవారి గుడి అండి. అంటే ఇది పైన ఉండడం వాళ్ళ కిందకి వెళ్ళడం కష్టం అవుతుంది, ఇక్కడ చేశారండి. ఇది అమ్మవారి దేవాలయం అండి ఇది. సో నైట్ ఇక్కడే స్టే చేశాను. ఇక్కడ నుంచి నాకు ఇంకా తిరువన్నామలై 61 కిలోమీటర్ ఉందండి, 61 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. సో ఈ రోజుకి పోలూరు అనే ఒక గ్రామం ఊరుంది నెక్స్ట్ సిటీలో ఆడుతుంది అది కూడా. సో అక్కడికి 33 కిలోమీటర్స్ అండి ఇక్కడ నుంచి. సో ఈరోజు 33 కిలోమీటర్స్ నేను జర్నీ చేసి ఉండిపోతాను పోలూరులో. సో అక్కడి నుంచి మళ్ళీ నేను తిరువన్నామలై సండేకి చేరుకుంటాను. ఓం నమ శివాయ. సో నా ప్రయాణానికి స్టార్ట్ చేస్తున్నానండి. టైం 6 అవుతుంది. ఈరోజు ఇక్కడ నుంచి పోలూరు అనే ఒక సిటీలోకి వెళ్తాను. ఇక్కడ నుంచి 33 కిలోమీటర్స్, 32 35 నిదానంగా 7-8 అయినా సరే అక్కడ చేరుకోవాలి ఈరోజు. అక్కడ చేరుకుంటే రేపటికి నేను తిరువన్నామలై చేరుకుంటానండి. ఓం నమ శివాయ. ఇది అమ్మవారి టెంపుల్ అండి.
ఈ కాళీ అమ్మవారి టెంపుల్ అంటే అది. ప్రస్తుతానికి నేను మూడంబరం అనే ఊరు దాటేసి ఉన్నాను ప్రస్తుతానికి. ఇంకా నేను పోలం చేరడానికి ఇంకా 25 కిలోమీటర్లు ఉందండి. ప్రస్తుతానికి అయితే 6 కిలోమీటర్లు నేను రీచ్ అయ్యాను. 6-7 కిలోమీటర్ల దగ్గర, ఇంకా 27, 26 కిలోమీటర్ల దగ్గర ఉందండి నా జర్నీ. ఓం నమః శివాయ.
వైద్యాల వల్ల, వ్యాయామాల వల్ల కాదమ్మా, పరమశివుని యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే మనం బాగుంటాం జీవితంలో. దైవానుగ్రహం లేకపోతే ఎవరి అనుగ్రహం మన మీద ఉన్నా ఒకటే, ఉపయోగం ಇಲ್ಲ. దైవానుగ్రహం ఒక్కటి ఉంటే ఇంకెవరూ మన అనుగ్రహించకపోయినా మనకు వచ్చే నష్టం ఏం లేదు. ఆ రకంగా భగవంతుణ్ణి సర్వస్వంగా మనం భావించినట్టయితే ఏదైనా సాధించగలుగుతాం.
ఓం నమః శివాయ. నేను ఇంకా పొల్లూరుకి ఒక 6 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నానండి. నేను ఈసారి ఇంకా వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ప్రతి చిన్న ఊరు అంటే 10-20 ఇళ్ళు ఉంటాయి. 10-20 ఇళ్ళ దగ్గర కూడా అమ్మవారి గుళ్ళు కానీ గణేష్ టెంపుల్స్, శివయ్య టెంపుల్స్ చాలా ఎక్కువ అండి. కంటిన్యూగా ఎక్కడ చూడండి అలా టెంపుల్స్ ఉంటాయి. చిన్న ఊరు కూడా ఏదో టెంపుల్ కంపల్సరీగాను. మా అద్భుతం ఇది అమ్మవారి గుడి అండి. ఇది పెరుమాళ్ళు అంటారంట ఈ గుడిని. చూసారా, అలా ఏదో టెంపుల్ ఉంటూనే ఉన్నాయండి కంటిన్యూగాను. టెంపుల్స్ లేకుండా మాత్రం ఎక్కడా లేవు. ప్రతి 10 ఇళ్ళు 20 ఇళ్ళు అంతే. 10-20 ఇళ్ళు కూడా కంపల్సరీగా ఏదో ఒక ఉంటానే ఉంది టెంపుల్. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. ఇప్పటికే చెప్పాను టెంపుల్స్ ఉన్నాయని. ఇగో వెంటనే మరి ఇంకో టెంపుల్, ఇగో ఇది టెంపుల్ ఇప్పుడు చూపించాను ఇక్కడ. మళ్ళీ వెంటనే ఇంకో టెంపుల్ అండి ఇక్కడ. ఇది అమ్మవారి టెంపులే. సో మోస్ట్లీ అంటే ప్రతి దగ్గర కూడా కనీసం ఏదో ఒక్క టెంపుల్స్ ఉంటూనే ఉన్నాయండి. చూడండి, ఇంకా ఇది అవుతుంది, కన్స్ట్రక్షన్ అవుతుంది నాకు తెలిసి. ఇగో అవుతున్నాయి, పెయింట్స్ అవుతున్నట్టున్నాయి. ఈ మధ్యన ఏదో ఓపెనింగ్ ఉంటుంది ఇక్కడ. సో నైట్ స్టే చేసింది ఈ రెస్టారెంట్లోనే, లాడ్జ్లోనండి. సో ఇక్కడి నుంచి నా ప్రయాణం మొదలవుతుంది. ఎర్లీ మార్నింగ్ వస్తే ఏదో వర్షం పడింది లైట్గా. ఈ వర్షం పడకుండా ఉంటే చాలా బాగుండేదేమో, బట్ తప్పదు. ఏదైనా సరే మనం పోలూరు అండి ఇది. పోలూరు టెంపుల్ పదాలు 11 రావట్లేదా. ఈ పోలూరు నుంచి ప్రస్తుతం మన ప్రయాణం అరుణాచలానికి ఇక్కడ 33 to 35 kilometres అండి కరెక్ట్గా. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా స్లోగా నిదానంగా మనం ఈవినింగ్ లోపు చేరుకుంటే నేను అరుణాచలం చేరినట్టేనండి ఈరోజు. Thank you.